దేశంలో సుదీర్ఘకాలంగా వాయిదా పడుతూ వస్తున్న జనాభా లెక్కల కార్యక్రమం వచ్చే నెల నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపినట్లు అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ వెల్లడించింది. పదేళ్లకు ఒకసారి చేపట్టే ఈ కార్యక్రమాన్ని 2021లోనే నిర్వహించాల్సి ఉండగా కోవిడ్ వ్యాప్తి దృష్ట్యా వాయిదా పడింది. అప్పటి నుంచి పలు కారణాలతో జనగణన వాయిదా పడుతూ వచ్చింది.
మూడేళ్లుగా వార్తల్లో నానుతూ ఉన్న జనాభా లెక్కల కార్యక్రమం సెప్టెంబర్ నుంచి ప్రారంభం కానుంది. కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఈ మేరకు వెల్లడించాయి. జనాభా లెక్కల కార్యక్రమం సెప్టెంబర్లో ప్రారంభమైతే పూర్తి కావడానికి దాదాపు 18 నెలలు పట్టే అవకాశం ఉంది. ఇందుకు ప్రధాని కార్యాలయం నుంచి తుది ఆమోదం రావాల్సి ఉందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. జనగణనను చేపట్టే కేంద్ర హోంశాఖ, కేంద్ర గణాంకాల శాఖలు కాలపరిమితిని నిర్ణయించాయని, 2026 మార్చి నాటికి 15 సంవత్సరాల డేటాను విడుదల చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ప్రభుత్వాధికారులు తెలిపారు. అయితే దీనిపై కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, గణాంకాల శాఖ నుంచి ఎటువంటి ధృవీకరణ రాలేదు. జనగణన, జాతీయ జనాభా నమోదు ఎన్పీఆర్ ప్రక్రియ కోసం బడ్జెట్లో కేంద్ర ఆర్థిక శాఖ 1309 కోట్లను కేటాయించింది. మూడేళ్ల క్రితం నాటి కేటాయింపులతో పోలిస్తే ఈ మొత్తం తక్కువే. 2021, 2022లో జనగణనకు 3768 కోట్లను ప్రతిపాదించినప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదు. ఇక జనగణన ఆలస్యంపై పలువురు నిపుణులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇతర గణాంక సర్వేల నాణ్యతపై ఇది ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. ప్రస్తుతం చాలా విషయాల్లో 2011 జనాభా లెక్కల్నే ప్రాతిపదికగా తీసుకుంటున్నారు. గతేడాది ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన నివేదిక ప్రకారం జనాభా విషయంలో చైనాను భారత్ అధిగమించి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించింది. 1950లో ఐరాస జనాభా సమాచారాన్ని వెల్లడించడం మొదలుపెట్టిన తర్వాత ప్రపంచ జనాభా జాబితాలో భారత్ తొలిసారిగా ప్రథమ స్థానంలో నిలిచింది.